ఏదన్నా కొత్తగా ఒక ఒకటి ఇంప్లిమెంట్ చేసామనుకోండి, అన్ని సంఘాలతో చెప్తామా? ఈ పద్ధతి ఇక నుంచి పురుషులందరూ కింద కూర్చోవాలా, స్త్రీలందరూ పైన కూర్చోవాలని రూలు పెట్టాము అని మన సంఘాలందరికీ పంపించేసేస్తాం. మీ సంఘంలో కూడా పురుషులందరూ కిందే కూర్చోవాలి, స్త్రీలందరూ కూడా పైనే కూర్చోవాలి, అవునా కదా? పౌలు కొరింథీయుల సంఘానికే రాస్తాడు, రోమా సంఘానికి రాయడు, ఫిలిప్పీలకి రాయడు, హెబ్రీలకి రాయడు, కొరింథీ సంఘానికి ఒక్కదానికి రాస్తాడు. స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి. అదేంటి అన్నిటికీ రాయాలిగా? ఇది కామన్ అయినప్పుడు కామన్ రాయాలి కదా. కాదు, ఆ కొరింథీ సంఘంలో ఇబ్బంది ఉంది, అందుకే రాశాడు. తిమోతికి రాస్తాడు, స్త్రీలు మౌనంగా ఉండాలి, వాళ్ళు మాట్లాడకూడదు, ఉపదేశించకూడదు అని రాసి చివరి ఆఖరి వచనం అంటాడు, వాళ్ళు పరిశుద్ధంగా ఉన్నట్లయితే స్త్రీ ప్రసూతి ద్వారా వాళ్ళు రక్షింపబడతారు. అంటే రక్షింపబడిన స్త్రీ మాట్లాడవచ్చు. ఇవన్నీ పక్క.